జస్ట్ వినుకుంటూ ప్రశాంతంగా కొద్దిసేపు చిల్ అయిపోండి. కథలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకపోతే ఓపికగా చెప్పే వాళ్ళు ఎవరు దొరకరు ఎప్పుడంటే.
ఇప్పుడు.
సరే, ప్రస్తుతానికి బాల్యంలోకి తొంగి చూసుకుందాం. ఈ కథ చాలా బాగుంటుందండి. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. అతను చాలా మంచివాడే కానీ కొంచెం కోపం ఎక్కువ. ఒకసారి అడవిలో వేటకు బయలుదేరాడు. అదే సమయంలో రామయ్య అనే ముసలివాడు కట్టెల కోసమని అడవికి వచ్చాడు. చెట్టుపైకి ఎక్కి కట్టెలు కొట్టసాగాడు. రాజు జంతువులను వేటాడుతూ వేటాడుతూ ఈ చెట్టు కిందికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి రామయ్య నరుకుతున్న చెట్టు కొమ్మ విరిగి సరిగ్గా కింద ఉన్న రాజు చెయ్యి మీద పడింది. రాజుకి చిన్న దెబ్బ తగిలింది కానీ చాలా కోపం వచ్చింది. వెంటనే సైనికులను పిలిచి అతన్ని కారాగారంలో బంధించి వచ్చే పున్నమికి ఉరి తీయండి అన్నాడు. భటులు రామయ్యను బంధించి కారాగారంలో వేశారు. రామయ్యకు ఒక మనవరాలుంది. ఆ పాప చాలా తెలివైనది. పున్నమిలోగా ఎలాగైనా సరే తాతను విడిపించాలి అనుకుంది. వారం తరువాత రాజు గుర్రం ఎక్కి మరలా వేటకు బయలుదేరాడు. ఒక చోట ఒక జింక కనబడింది. బాణం ఎక్కుపెడుతూ వేగంగా ఆ జింక వెంటపడ్డాడు. అదే సమయంలో ఆ పాప పరిగెత్తుతూ దారికి అడ్డం వచ్చింది. రాజు చూసుకోలేదు. గుర్రం తగిలి పాప కింద పడింది. బాగా దెబ్బలు తగిలాయి. ఆ పాప రాజు వంక కోపంగా చూసి, నాకే గనక అధికారం ఉంటే ఈ పాటికి నిన్ను ఉరి తీసేదాన్ని అంది. ఆ మాటలకు రాజు, అదేంది పాప అంత మాట అంటావు, పొరపాటున జరిగిన దానికి ఊరా, అయినా సరిగ్గా ఆ సమయానికి గుర్రం ముందుకు రావడం నీ తప్పే కదా అన్నాడు. ఆ మాటలకు ఆ పాప, రాజా పేదలకైనా పెద్దలకైనా నీతి ఒకటే కదా అంది. అవును అన్నాడు రాజు. అయితే మీకు కూడా ఉరి వేయవలసిందే. వారం కిందటే ఒక ముసలతను చెట్టు పైకెక్కి కొమ్మ నరుకుతుంటే పొరపాటున అది సరిగ్గా ఆ సమయానికి అటుగా వచ్చిన మీ మీద పడింది. దాంతో మీరు అతనికి ఉరి వేయమని ఆదేశించారు కదా అంది. ఆ మాటలతో రాజుకు తను చేసిన పొరపాటు తెలిసి వచ్చింది. వెంటనే ఆ ముసలివాడిని విడుదల చేశాడు. జై భారత్, జై హింద్.